దేవి కనిపించట్లేదు. ఓవర్ యాక్షన్. ఓటింగ్ చిన్నాడా ఏదో పెట్టక్కర్లేదు, సెల్ఫీ వీడియో ఇలాగే వస్తుంది. చిన్నాడు చూడరా, చూడు ఇటు చూడు, ఎవడు కనిపించట్లే. చిన్నాడు చూడరా, ఓటింగ్ ఆఫ్ ఇండియా. వీడియోగ్రఫీ కోసమే మళ్ళీ ఇంకోసారి వచ్చింది. అట్లుంటుంది మన యూట్యూబ్ అంటే.
మేము అష్టాదశ మహాశక్తి పీఠాల్లో ఐదవదైన శ్రీ జోగులాంబ అమ్మవారిని దర్శించుకోవడానికి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లాలోని అలంపురం గ్రామంలో ఉన్నటువంటి ఈ క్షేత్రానికి నంద్యాల జంక్షన్ వరకు ట్రైన్లో వచ్చి అక్కడ నుండి బస్సులో కర్నూలు చేరుకొని కర్నూలు నుండి ఆటోలో ఇక్కడికి రావడం మీరంతా గత వీడియోలో చూశారు కదా. ఉదయం 6 గంటలకు ఇక్కడ చేరుకొని హోటల్లో స్నానాలు చేసి రెడీ అయ్యాం. జోగులాంబ అమ్మవారి కొలువైన ఈ మహాశక్తిపీఠం విశేషాలను చూసే ముందు మా కార్తిక్ చేసిన అల్లరి చూసి ఆనందించండి.
ఎవరిష్టం? ఎవరు ఎక్కువ ఇష్టం? నిజం చెప్పరా, ఎవరిష్టం? అన్ని ఇష్టం. వీడు డబుల్ యాక్షన్. ఎవరిష్టం? ఎవరిష్టం రా? చిన్నాడు ఎవరిష్టం రా నీకు? ఎవరిష్టం రా చిన్నాడు నీకు? చెప్పు. నాన్న ఇష్టమా? అమ్మ ఇష్టమా? ఎవరిష్టం నిజం చెప్పరా? అరే ఒకసారి నిజం చెప్పరా, ఎవరిష్టం రా?
మేము బస చేసిన వారాహి హోటల్లోనే అల్పాహారం పూర్తి చేసుకుని అమ్మవారి దర్శనానికి అయితే బయలుదేరిపోయాం.
కొన్ని వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చిన మాకు ఇక్కడ ఎర్రరాతితో నిర్మించిన అనేక ఆలయాల సమూహాన్ని చూసిన వెంటనే ఒంట్లో అలసటంతా కూడా మటుమాయమైపోయింది. ఆధ్యాత్మికం, ఆహ్లాదం కలగలిసిన మా ఈ ప్రయాణపు వీడియోని పూర్తిగా చూసేయండి, మీకు తప్పక నచ్చుతుంది. ఉత్తర వాహిని తుంగభద్ర తీరంలో ఉన్న ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. పదండి, మనం కూడా ముందుగా తుంగభద్ర నది తీరంలో కాసేపు విహరించి తర్వాత అమ్మవారిని దర్శించుకుందాం. తుంగభద్ర నదీ తీరానికి వెళ్ళే మార్గంలో మాకు ఎడం వైపుగా కనిపిస్తున్నటువంటి ఆలయమే జోగులాంబ అమ్మవారు కొలువైనటువంటి ప్రధాన ఆలయం.
ఈ మెట్ల మార్గం గుండా నడిచి వెళ్ళి మనం తుంగభద్ర నదీ తీరానికి చేరుకోవచ్చు. జోగులాంబ అమ్మవారి ఆలయానికి తూర్పు వైపు ఉన్నటువంటి ఈ ఘాట్లలో పుణ్యస్నానాలు ఆచరించి అనంతరం భక్తులందరూ దర్శనానికి వెళ్తారు. మేము మొదటిసారి రావడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి సౌకర్యాల గురించి మాకు అవగాహన లేకపోవడం వల్ల మేము హోటల్ వద్ద స్నానం చేసి రావడం జరిగింది. మేము ఈసారి మరలా వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ తుంగభద్ర నదిలో స్నానం చేసిన అనంతరం మాత్రమే దర్శనానికి వెళ్తాం. ఈ తుంగభద్ర నదీ తీరంలో గడపడం మాకెంతో ఆహ్లాదాన్ని ఇచ్చింది. మేమంతా కుటుంబ సమేతంగా తుంగభద్ర నదిలో కాసేపు విహరించి ఉల్లాసంగా గడిపాం.
అబ్బోయ్, చాలా బాబోయ్. ఎక్కుతున్నాడు బాబోయ్. కూర్చోలేదు.
ఇంకా తాడు ఉంటుంది, తాడే ఉంటుంది.
చిన్నాడు దేవి కనిపించట్లేదు. అయ్యో రక్షణ ఓటింగ్ చిన్నాడా
ట్యూషన్ తీస్తాను.
ఏదో పెట్టక్కర్లేదు, సెల్ఫీ వీడియో ఇలాగే వస్తుంది. చిన్నాడు చూడరా, చూడు ఇటు చూడు, ఎవడు కనిపించట్లేదు. చిన్నాడు చూడరా, ఓటింగ్ ఆఫ్ ఇండియా
బాగానే బాగా మన ఫోటో నీటిలో పెట్టే
చూడరా చిన్నాడా,
అలా వెళ్ళకూడదు.
వెళ్ళకూడదు. చిన్నాడా చూడరా, చిన్నాడా చూడరా, అందానికి తాడలేదా?
మనం తాడు కాదు ఇలా అలా కట్టి ఉంటుంది ఆల్రెడీ ఒకటే అది తాడంటే.
Laalithya, what are you doing? కూర్చో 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 కూర్చో. చూడు దేవి, నువ్వు కూడా ఇటు కూర్చోండి. ఏయ్ Laalithya, తీయాలా? సరే చిన్నాడు ఇటు చూడరా, చూడరా ఇటు, ఫిష్ ఫిష్ చూడు. దసరా పండగకి కార్తీక మాసంకి ఎక్కువ మంది వస్తారా? నాన్న ఫిష్.
ఉంది. చిన్నాడు ఇటు చూడరా, నీకు ఫోటో తీస్తా. చిన్నాడు ఇటు చూడు, దేవి నువ్వు కూడా చూడు, నువ్వు కూడా చూడు. చిన్నాడు ఇటు చూడరా, చూడరా ఫోటోరా. ఆగిపోయింది. ఏం చేస్తున్నారా చిన్నాడు? ఏం చేస్తున్నారు?
నేను నుంచి ఫస్ట్ సేపు అయినా
Bye bye friends.
First ఇక్కడికి రాని లేక
అమ్మాయి.
అదే కదా.
తుంగభద్ర నదిలో విహరించిన అనంతరం మేము అమ్మవారి దర్శనానికి అయితే బయలుదేరాం. ఈ ఆలయానికి దగ్గరలో కృష్ణా తుంగభద్ర నదుల సంగమం ఉన్నది. మరియు ఈ ఆలయ క్షేత్రపాలకుడు కాలభైరవుడు అవడం చేత ఈ క్షేత్రానికి కాశీ క్షేత్రానికి అనేక దగ్గర పోలికలు ఉండడం వల్ల దక్షిణ కాశీ అని పిలువబడుతుంది. 18 శక్తిపీఠాలలో అలంపురం, శ్రీశైలం, ద్రాక్షారామం, పిఠాపురం అను 4 మన తెలుగు రాష్ట్రాల్లో ఉండడం మన అదృష్టం. ఈ ఆలయాన్ని క్రీస్తు శకం 7వ శతాబ్దంలో బాదామి చాళుక్య రాజు అయినటువంటి రెండవ పులకేశి నిర్మించెను. క్రీస్తు శకం 14వ శతాబ్దంలో ముస్లిం దండయాత్రల వల్ల అమ్మవారి ప్రాచీన ఆలయం పూర్తిగా నేలమట్టమైంది. స్థానికులు అమ్మవారి విగ్రహాన్ని బాల బ్రహ్మేశ్వరాలయంలో చిన్న గుడిలో ఉంచుకుని పూజించుకునేవారు. ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ ఆలయాన్ని 2015వ సంవత్సరంలో పునర్నిర్మాణం చేయడం జరిగింది. జోగులాంబ అమ్మవారి ఆలయ ప్రత్యేకత ఏమిటంటే ఈ ఆలయం యొక్క 18 స్తంభాలపై అష్టాదశ శక్తి పీఠాల యొక్క వివరాల్ని పొందుపరిచి ఉన్నారు. ప్రధాన ఆలయంలో వీడియోలు తీయడానికి అనుమతి లేనందున ఆ వివరాల్ని మీకు చూపించలేకపోతా ఉన్నాం. జోగులాంబ అమ్మవారు ఉగ్ర సౌమ్య రెండు రూపాలలో శవం మీద కూర్చొని ఎడమవైపు చేతులతో పానపాత్ర, అంకుశం, కుడివైపు ఉన్న చేతులతో జ్ఞానముద్ర, కత్తితో శవాసనమై దర్శనమిస్తుంది. అమ్మవారి పతి అయిన పరమేశ్వరుడి నివాస స్థలమైన శ్మశానం నందు కనబడు బల్లి, కపాలము, తేలు, గుడ్లగూబ, శవం వీటి ఆభరణాలుగా ధరించి యోగముద్రలో అమ్మవారు దర్శనమిస్తారు. సతీదేవి శరీర భాగమైనటువంటి పైదంత భాగం పడినటువంటి ఈ ప్రాంతంలో జోగులాంబ అమ్మవారి ఆలయం అనేది నిర్మించబడింది. జోగులాంబ అమ్మవారు కొలువైనటువంటి ఈ 5వ మహాశక్తి పీఠాన్ని దర్శించుకోవడానికి మేము దాదాపుగా ఒక సంవత్సరం నుంచి ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఇప్పుడు వీలు కుదిరింది. ఎర్ర ఇసుకరాతితో నిర్మించినటువంటి అమ్మవారి ఆలయాన్ని చూడండి, ఎంత మనోహరంగా ఉందో. మేము ఈ ఆలయానికి ఉదయం 7 గంటలకే చేరుకోవడం వల్ల భక్తుల రద్దీ చాలా తక్కువగా ఉండడం మూలంగా మాకు మరొకసారి అమ్మవారి దర్శనం చేసుకోవాలనిపించింది. మరలా రెండవసారి అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు.
చూడరా. అది చూడు. అది.
ఈ ఆలయానికి సమీపంలో ఉన్నటువంటి నవబ్రహ్మ ఆలయాలకు సంబంధించినటువంటి విశేషాలని మరొక వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching Laalithya and Karthik కథలు. ఈ వీడియో నచ్చినట్టయితే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.